పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మ లక్ష్మీపురం మండలం తాడికొండ వాటర్ ఫాల్స్ ను MLA తోక జగదీశ్వరితో కలిసి కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లాలో పర్యాటక అభివృద్ధికి ప్రభుత్వం సహకరిస్తుందన్న నేపథ్యంలో తాడికొండ వాటర్ ఫాల్స్ లో ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పించి అభివృద్ధి చేస్తామని కలెక్టర్ అన్నారు. త్వరలో అడ్వెంచర్ పార్క్, చిన్నపిల్లలు ఈత కొట్టడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. వాటర్ ఫాల్స్ ప్రారంభించడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన సహకారం అందించిన గిరిజనులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ఈరోజు మొగనాలి వాటర్ ఫాల్స్ తాడికొండ దగ్గర ఉన్నటువంటి ఈ జలపాతం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. స్థానిక MLA గారు, జేసీ గారు, అధికారులు, స్థానిక సర్పంచి, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, మండలవాసులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ మొగనాలి వాటర్ ఫాల్స్ చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి సౌకర్యాలు, అదేవిధంగా ఇక్కడ ప్రాథమికంగా బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల ఇప్పటి వరకు కూడా ఇది పూర్తి స్థాయిలో ఆ ప్రజలందరికీ అందుబాటులోకి రాలేదని మేము భావిస్తున్నాము. అయితే ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి పర్యాటకులు ఎవరైనా సరే వాళ్ళకి కావాల్సినటువంటి ప్రాథమిక సౌకర్యాలు అంటే స్నాక్స్ కావచ్చు, లేదా ఆహారం కావచ్చు, అదేవిధంగా టీ షర్ట్స్, షార్ట్స్, అదేవిధంగా స్థానికంగా లభించేటువంటి పండ్లు, ఇవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పగోడాలు, మెట్లు, ఆ వాటర్ ఫాల్స్లో జారేందుకు వీలుగా ఏర్పాట్లు, ఆ ఈత కొట్టాలనుకునే వాళ్ళకు కూడా ఏర్పాట్లు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
కురుపాం నియోజకవర్గం సంబంధించి తాడికొండ పంచాయతీకి సంబంధించి ఈరోజు కలెక్టర్ గారు అలాగే జాయింట్ కలెక్టర్ గారు తాడికొండ వాటర్ ఫాల్ ఇక్కడ ఈరోజు ఏవైతే సౌకర్యాలు అన్ని కల్పించారు వారికి అందరికీ ధన్యవాదాలు. అలాగే షాప్ కూడా ఈరోజు కొత్తగా ఇనాగ్రేషన్ చేయడం అయింది. ఇక్కడ వచ్చినటువంటి టూరిస్టులు ఎవరైతే ఉంటే వాళ్ళందరూ కూడా ఇక్కడ వారికి సంబంధించినటువంటి వస్తువులు ఏవైనా దొరికే విధంగా అందుబాటులో ఉంచడానికి ప్రభుత్వం తరపున అలాగే అధికారులు కూడా చూడడం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా మరి ఎక్కడెక్కడ నుండో చాలా దూరం నుండి వస్తున్నారు టూరిస్టులు, వాళ్ళందరికీ ఇది గొప్ప అవకాశం. ఎందుకంటే మళ్ళీ కిందకెళ్ళి గుమ్మలక్ష్మీపురం వెళ్ళి అక్కడ నుండి ఇక్కడికి తీసుకుని వచ్చే విధంగా కాకుండా ఇక్కడే అన్ని అందుబాటులో ఉంచే విధంగా చేయడానికి మరి శ్రీకారం చుట్టారు. కాబట్టి ఇవన్నీ కూడా అంటే ఆ చక్కగా అందరూ సద్వినియోగం చేసుకుంటే మంచిదని అందరికీ టూరిస్టులు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు ఇంత మంచిగా అంటే చక్కగా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారు అలాగే జాయింట్ కలెక్టర్ గారు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా గ్రామం తరపున అలాగే మా మండలం తరపున మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు.